మిత్రులందరికీ నమస్తే. ఈరోజు పైడిపల్లి గ్రామంలో అయితే శ్రీనివాస్ మా మిత్రుడు. అయితే శ్రీనివాసు మాతోని ఆరపల్లి గ్రామంలో 10వ తరగతి మాత్రమే చదువుకున్నాడు. అయితే ఆ తర్వాత పెళ్లి చేసుకొని పెయింటింగ్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. గత కొన్ని రోజుల కిందట శ్రీనివాస్కి పక్షవాతం వచ్చి ఒక కాలు చెయ్యి పడిపోవడం జరిగింది. ఇది మాకు చాలా బాధాకరము, మా మిత్రులా అయ్యిందని. అయితే ఇది మాకు కొద్దిగా లేట్గా తెలిసింది. లేట్గా తెలిసిన వెంటనే మేము అందరము కలిసి శ్రీనివాస్కి ఏదో మనం చేయాలని చెప్పేసి, మనం సంతోషంలే కాదు మిత్రునికి తోడుండేది, బాధలు కూడా తోడు ఉండాలని మా మిత్రులందరూ కలిసి ఈ B Sasikiran, E Ranjith, P Satyanarayana, S Pramod, G Naresh, P Chandrasekhar, M Saritha, K Srilatha, P Shailaja, B Sridevi, S Kranthi, M Kiran, Karunakar, M Aruna teacher, S Srinivas, G Amar, M Mortal Raju, J Kishore, P Ramesh. మా మిత్రులందరూ తనకు తన కుటుంబం నడవడానికి కావచ్చు, తన ఆరోగ్యాన్ని కుదుటపడి చేసుకోవడానికి కావచ్చు, హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, తనకి ఏ విధంగానో ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీద తలా ఇంత సహాయం చేశారు. వాళ్ళకు ధన్యవాదాలు. అయితే తన బాగోగులు తెలుసుకొని ఇద్దామని ఈరోజు వీళ్ళ ఇంటికి రావడం జరిగింది. శ్రీనివాస్తో చాలాసేపు మాట్లాడినాము. వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి, వారి గురించి, తన బాధలు ఎలా ఉన్నాయి, ఏంది, వారి మెడిసిన్స్ ఎలా వేసుకుంటున్నాడు, ఆరోగ్యం ఎలా ఉందని తెలుసుకొని వారి కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చి ఆ అమౌంట్ను, కొద్దిపాటి అమౌంట్ను వారికి అందజేయడం జరిగింది. శ్రీనివాస్ తొందరగా కోలుకోవాలని అందరం కోరుకుందాము. ఇంకా శ్రీనివాస్ హెల్ప్ చేసే వాళ్ళు ఇక్కడ తన నెంబర్ను పెట్టడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా అందజేయచ్చు.